లక్ష్మిదేవి కుమార్తె పార్వతీదేవి కుమారుని వివాహం. ఒకసారి శివపరమాత్మ తనయుడు subramanya swamy తన తండ్రితో పాటు వైకుంఠానికి వెళ్ళాడు. వైకుంఠంలో విష్ణుదేవుని కుమార్తెలైన అమృతవల్లి, సుందరవల్లిలు సుబ్రహ్మణ్యేశ్వరుని చూసిన మొదటి చూపులోనే ప్రేమావేశపూరితులై తాము ఆయన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్టు తెలిపారు. వారి కోరికను మన్నించిన subramanya swamy వారి కోరిక నెరవేరాలంటే వారు మరో జన్మ ధరించక తప్పదని చెప్పాడు. ఫలితంగా అమృతవల్లి Indra ని కూతురు devasena అనే పేరుతో, సుందరవల్లి పుళింద దంపతుల పుత్రిక శ్రీవల్లిగా అవతరించారు. అయితే సుందరవల్లి ఆవిర్భావం అమృతవల్లిలా ఏమంత సులభంగా జరగలేదనే చెప్పాలి. ఆమె సుందరవల్లి రూపాన్ని ధరించటానికి పెద్ద తంతే జరిగింది. ఒకసారి విష్ణువంశ సంభూతుడైన ఉపేంద్రుడు సర్వాంతర్యామి అయిన విష్ణుమూర్తి దర్శనం కోసం వైకుంఠానికి వెళ్ళాడు. స్వామిని దర్శించుకున్న ఉపేంద్రుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవులతో మాట్లాడుతుండగా వైకుంఠానికి కణ్వ మహర్షి రావడం జరిగింది. మాటల్లో మునిగిపోయిన ఈ ముగ్గురు కణ్వ మహర్షి రాకను గమనించలేదు. ఫలితంగా కోపోద్రిక్తుడైన కణ్వ మహర్షి ఆ ముగ్గురిని శపించాడు. విష్ణుమూర్తిని కొన్ని జన్మల పాటు మూగవానిగా ఉంటూ శివభక్తునిగా బతుకుని ఈడ్చుకురావాలని శపించి లక్ష్మీదేవిని లేడీ రూపాన్ని పొంది కారడవులలో తిరుగుతుండాడాలని శపించాడు. ఉపేంద్రుని ఓ పుళిందినిగా జన్మించమని శపించాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు పరమశివుని తలుచుకోగానే అక్కడ ప్రత్యక్షమైన శివుడు తన భక్తుడైన కణ్వ మహర్షితో ఎన్నో జన్మల పాటు కొనసాగే ఆ శాపాన్ని ఒక జన్మతో సరిపెట్టాల్సిందిగా సూచించాడు. కణ్వ మహర్షి కూడా జరిగిన తప్పిదానికి నొచ్చుకుని శాపాన్ని ఓ జన్మకే పరిమితం చేశాడు. ఫలితంగా విష్ణువు శివముని అనే పేరుతో వల్లీ పర్వత ప్రాంతాలలో సంచరించటం మొదలుపెట్టాడు. అక్కడే లక్ష్మీదేవి ఒక లేడి రూపంలో సంచరించసాగింది. ఒకసారి శివముని అడవిలో తిరుగాడుతున్న లేడిని చూసి ముగ్ధుడై ఆ లేడితో మానసిక రతికేళి గావించాడు. ఫలితంగా ఆ లేడి గర్భం ధరించి ఓ ఓ శిశువుకు జన్మనిచ్చి స్తన్యమిస్తూ కాపాడుతూ వస్తోంది. ఇలా విష్ణుపుత్రిక సుందరవల్లి ఈ బిడ్డ రూపంలో భూలోకాన్ని అవతరించింది. ఈలోపు కణ్వ మహర్షి శాపానికి గురైన ఉపేంద్రుడు తొండైనాడు ప్రాంతంలో వల్లిమలై కొండల మధ్య నంబి అనే పేరుతో జన్మనెత్తి యుక్త వయస్కుడై పెళ్లి చేసుకున్నాడు. అతనికి సంతానభాగ్యం కలిగినప్పటికీ అందరూ మగపిల్లలే కావడంతో తనకు ఆడపిల్ల కలగలేదనే విచారం అతన్ని పట్టి పీడిస్తుండేది. ఒకసారి నంబి దంపతులు వేట కోసం అడవికి వెళ్ళగా మనుషుల అలికిడిని విన్న లేడీ దూరంగా వెళ్ళింది. లేడీ దూరంగా వెళ్లడంతో పసికందు బిగ్గరగా ఏడవసాగింది.
ఆ పసిబిడ్డ ఏడుపు వినిపిస్తున్న దిక్కుకు వెళ్లి చూసిన నంబి దంపతులు అక్కడున్న ఆడబిడ్డను చూసి మిక్కిలి సంతోషించిన వారై తమకు స్త్రీ సంతానం లేని లోటు తీర్చటానికి భగవంతుడే ఈ విధంగా ఆశీర్వదించాడని తలచి ఆ బిడ్డను తమ వెంట తీసుకెళ్లి వల్లీ కొండలలో దొరికినందున శ్రీవల్లి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. దినదిన ప్రవర్ధమానమైన valli యుక్త వయస్కురాలైన పిదప తల్లిదండ్రుల ఆజ్ఞానుసారం జొన్నచేలు దగ్గరికెళ్ళి మృగపక్ష్యాదుల నుంచి పంటలను కాపాడుతూ, మంచెను ఎక్కి పాటలు పాడుతూ, ఒడిసెలతో రాళ్లను రువ్వుతూ ఎంతో ఆనందంగా పొద్దుపుచ్చుతుండేది. ఒకసారి అటుగా వచ్చిన నారద మహర్షి జొన్నచేలో కాపలా కాస్తున్న ఆ అపురూప సౌందర్యరాశి శ్రీవల్లిని చూశాడు. ఆయన మనసులో చటుక్కున ఓ మెరుపులాంటి ఆలోచన. ఈ విషయాన్ని సుబ్రహ్మణ్యస్వామికి చెబితే అంతా మంగళప్రదంగా జరుగుతుందనుకున్న నారదుడు వెంటనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారున్న తణికై అనే ప్రదేశానికి వెళ్ళి శ్రీవల్లి గుణగణ రూపలావణ్యాలను గురించి చెప్పాడు. నారదుని మాటలకు స్పందించిన స్వామివారు వేటగాని వేషంలో వెళ్ళి వల్లీ పర్వత ప్రాంతంలో పొలంలోనున్నటువంటి శ్రీవల్లిని తిలకించాడు. ఆమె సౌందర్యం ఆయన్ని పరవశింపజేసింది. ఆ సమయంలో శ్రీవల్లికి ఆమె తల్లిదండ్రులు అన్నం పెడుతూ ఉన్నారు. అప్పుడు అక్కడికి వెళ్ళటం సమంజసం కాదు అని ఆగాడు. కాబట్టి కాసేపు చెట్టు చాటున నక్కి వారు వెళ్ళిన తర్వాత వల్లిని సమీపించాడు. వేటగాని రూపంలోనున్న స్వామివారిని చూడగానే వల్లిలో సిగ్గులు మొగ్గలు తొడిగాయి. మాయా రూపంలోనున్న శ్రీ స్వామివారు తన వృత్తాంతాన్ని శ్రీవల్లికి చెప్పి తాను ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని, తాను జాతి మత కులభేదాలకు అతీతుడనైనందున పెళ్లికి అంగీకరించమని కోరాడు. స్వామివారు చెప్పిన మాటలను వినగానే శ్రీవల్లికి కోపం వచ్చింది. పరపురుషుడైన అతడు అంత చనువుగా మాట్లాడడం ఆమెకు ఏమాత్రం గిట్టలేదు. ఒకరి జీవితంలో వివాహమనేది అత్యంత కీలకమైన ఘట్టం. అటువంటి విషయాన్ని పెద్దల సమ్మతం లేకుండా ఒంటరిగా ఉన్న తనతో మాట్లాడడం తగదని చెప్పిన valli స్వామివారి కోరికను తృణీకరించింది. ఇంతలో పాటలు పాడుకుంటూ వేటగాళ్లు అక్కడకు గుంపులు గుంపులుగా రావడాన్ని చూసిన valli స్వామితో తన వాళ్లు కఠిన హృదయులని, ఒంటరిగా ఉన్న కన్యతో పరపురుషుడు మాట్లాడటం వారికి నేరంగా తోస్తుందని, అట్టి వారిని కఠినంగా శిక్షిస్తారని, కాబట్టి వెంటనే వెళ్ళిపోమ్మని హెచ్చరించింది. వెంటనే స్వామివారు ముసలి రూపంతో శివభక్తునిగా రూపొందాడు. అక్కడికి వచ్చిన నంబి అతని పరివారం శివభక్తునికి నమస్కరించి ఆశీర్వాదాన్ని పొంది వెళ్ళిపోయారు. శివభక్తునికి శ్రీవల్లి భోజనం పెట్టి మంచినీళ్ల కోసం దగ్గరలోనున్న కొలను దగ్గరకు తీసుకెళ్ళింది. మంచినీళ్లు తాగి సేద తీరిన స్వామివారు, నువ్వు ఆకలితో ఉన్న నా క్షుద్బాధను తీర్చావు, కాని నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటే ఒప్పుకోవడం లేదు. ఇద్దరూ కలిసి ఏడడుగులు నడిస్తే స్నేహితులవుతారని అంటారు. మనమిప్పుడు స్నేహితులం కాబట్టి నా కోరికను మన్నించి నన్ను వివాహం చేసుకో అని స్వామివారు శ్రీవల్లిని అర్జించారు. ఆమె మారు మాట్లాడకుండా మౌనంగా పొలం వద్దకు వెళ్ళిపోతుంది. అంతలో స్వామివారు ఆమె వెనుకగా నడుస్తూ తన సోదరుడైన వినాయకుని తనకు వల్లితో పెళ్లి జరిగేందుకు సాయపడమని ప్రార్థించాడు. వినాయకుడు తథాస్తు అన్నాడు. వెంటనే అక్కడొక ఏనుగు ప్రత్యక్షమైంది. ఆ హఠాత్ పరిణామానికి భయవిహ్వలురాలైన శ్రీవల్లి పరిగెత్తుకుంటూ వెళ్ళి స్వామివారిని ఆలింగనం చేసుకుంది. స్వామివారు ఆమెను అనురాగపూర్వకంగా అనునయిస్తూ తన నిజస్వరూపంతో ప్రత్యక్షమయ్యాడు. అంబికా తనయుడైన షణ్ముఖుడు మయూర వాహనుడై పన్నెండు చేతులతో వెయ్యి సూర్యుల తేజస్సుతో ప్రకాశిస్తూ శక్తి ఆయుధాన్ని చేతబట్టి కుక్కుట ధ్వజాన్ని ధరించి ఒక్కొక్క ముఖం ఒక్కొక్క కార్యాన్ని నిర్వహిస్తున్నట్టుగా దర్శనమిచ్చాడు. ఒక ముఖం ప్రకాశవంతమై శుభ సందర్శన సందేశం ఇస్తోంది. రెండవ ముఖం పరమేశ్వరునికి ఓంకారార్థాన్ని తెలియచేస్తూ విజ్ఞానవంతమై భాసిల్లుతోంది. మూడవ ముఖం తనను సేవించే భక్తుల యొక్క క్రూర కర్మలను నశింపచేయడానికి ఉన్నట్టుగా ప్రకాశిస్తోంది. నాలుగవ ముఖం దుష్ట శక్తులను నిర్మూలించటానికి ఏర్పడినట్టుగా వెలుగొందుతోంది. ఐదవ ముఖం ప్రసన్నమై భక్తుల కోరికలను తీర్చటానికి కొంగు బంగారమై వెలసి ఉంది. ఆరవ ముఖం శ్రీవల్లిని వివాహం చేసుకునే కుతూహలంతో ప్రేమాభిమానాల్ని వెదజల్లుతున్నట్టుంది. అప్పుడు శ్రీవల్లి షణ్ముఖునికి పాదాభివందనం చేసి ఆయనతో వివాహానికి సుముఖురాలైంది. వీరిద్దరి ప్రేమ ఫలించింది. కాని పెళ్లి ఘడియలు ఇంకా దగ్గర పడలేదు. పొలాల్లో పంట ధాన్యం ఇళ్లకు చేరగానే శ్రీవల్లి ఇంటికి వెళ్లాల్సొచ్చింది. స్వామివారి ఎడబాటును తట్టుకోలేకపోయిన valli తన తల్లిదండ్రులతో ముభావంగా ఉండసాగింది. ఈ విషయాన్ని గమనించిన శ్రీవల్లి తల్లే సోదె చెప్పే కురువంజని పిలిపించి తన కుమార్తె వ్యధ వెనుక గల కారణాన్ని అడిగింది. అప్పుడు సోదెగత్తే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో జరిగిన ప్రేమ వృత్తాంతాన్ని చెప్పింది. ఇంతలో శ్రీవల్లి కోసం పొలాల దగ్గరకు వెళ్ళిన స్వామివారు ఆమె అక్కడ కనిపించకపోవడంతో ఆమెను వెతుక్కుంటూ ఆమె యొక్క ఊరు ఏర్పట్టికి చేరుకున్నాడు. స్వామివారు తన గ్రామానికి వచ్చిన విషయాన్ని తన స్నేహితురాలి ద్వారా తెలుసుకున్న valli ఆయన్ని కలుసుకోవడానికి వెళ్ళింది. ఇంట్లో కూతురు కనపడకపోవడంతో valli తండ్రి నంబి ఆమెను వెతకడానికి వేటగాళ్లను పంపాడు. అడవిలో శ్రీవల్లి షణ్ముఖులను చూసిన నంబి సైన్యం ఆయనపై బాణవర్షాన్ని కురిపించింది. స్వామి వాటినన్నింటినీ తన వేలాయుధంతో భగ్నం చేశాడు. అనంతరం స్వామి వారికి తన నిజస్వరూపాన్ని ప్రదర్శించి తన పుట్టుకలోని అంతరార్థాన్ని వారికి వివరించాడు. అప్పుడు అక్కడికొచ్చిన నారదుడు నంబి దంపతులతో శ్రీవల్లిని షణ్ముఖునికిచ్చి వివాహం చేసి జన్మ సార్థకం చేసుకోమని చెప్పగా ఆ దంపతులు తమ పూర్ణ సమ్మతిని తెలియజేశారు. అనంతరం కొండజాతి వారి ఆచారం ప్రకారం పులి చర్మంపై వధూవరులను కూర్చోబెట్టి వినాయకుని సమక్షంలో శ్రీ దేవసేన అంగీకారంతో ఆది దంపతులు ఆశీర్వదించగా, ముక్కోటి దేవతలు పుష్పవర్షాన్ని కురిపిస్తుండగా, పదునాలుగు భువనాలు ఆనందించేటట్లుగా అంగరంగ వైభవంగా శ్రీవల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుల వివాహం జరిగింది. అంతకుముందు దేవసేనతో సుబ్రహ్మణ్యేశ్వరుని వివాహం జరిగింది. వారి పెళ్లికి ముందు సమస్త లోకాలు tarakasura ని పాలనలో విపరీతమైన కష్టనష్టాలకు లోనవుతున్న సమయం. దేవేంద్రుని కూతురు దేవసేనను కుమారస్వామికిచ్చి పెళ్లి చేస్తే tarakasura ని సంహారానికైన మార్గం సుగమం అవుతుందని బ్రహ్మదేవుడు చెప్పగా, Indra ని కూతురైన దేవసేనకు కుమారస్వామికి అత్యంత వైభవంగా పెళ్లి జరిగింది. అనంతరం కుమారస్వామి tarakasura ణ్ణి సంహరించాడు. మరో కథనం ప్రకారం లక్ష్మీదేవి కుమార్తె పార్వతీదేవి కుమారుని వివాహం. సుబ్రహ్మణ్యస్వామికి లక్ష్మీదేవి కుమార్తె అయిన శ్రీవల్లీదేవితో వివాహం చేయాలని పార్వతీదేవి మనసు పడిందట. బుద్ధిమంతురాలు, మహాసౌందర్యవతి, పైగా సంపదల తల్లి తనయ శ్రీవల్లి ఆ విషయమే తన భర్త అయిన శివభగవానుడితో చెబితే ఆయన నవ్వి ధ్యానంలోకి వెళ్ళిపోయాట. దాంతో పార్వతి లక్ష్మీదేవితో విషయం కదిలించింది. మా అమ్మాయిని మీ ఇంటి కోడల్ని చేస్తే మా అమ్మాయికి లభించేదేముంది? మంచుకొండ, రుద్రాక్షమాలలు, ఇంత విభూతి తప్ప అని పెదవి విరిచేసరికి పార్వతీదేవి కన్నీటి పర్యంతమై శివునికి విషయం చెప్పి విచారించింది. అప్పుడు శివుడు తన ఒంటిమీది ఓ రుద్రాక్షనిచ్చి ఈ ఎత్తు బరువు తూగే బంగారాన్ని ఇమ్మని అడుగు అని పంపిస్తాడు. పార్వతీదేవి శివుడికిచ్చిన రుద్రాక్షతో లక్ష్మీదేవిని కలిసి తన వచ్చిన పని చెబుతుంది. లక్ష్మీదేవి ఆ రుద్రాక్షను ఓ త్రాసు తెప్పించి తోచాలని చూసింది. తన ఒంటిమీది ఆభరణాలే కాదు, తన సంపదనంతా వేసి తూచిన ఆ రుద్రాక్ష తూగకపోయేసరికి ఆ సంపదల తల్లి ఖిన్నురాలైపోతుంది. ఇంకా ఇలాంటి రుద్రాక్షలు నా స్వామి వద్ద ఎన్నో ఉన్నాయి అని పార్వతి అనేసరికి పశ్చాత్తాపం చెంది తన కుమార్తెను షణ్ముఖునికిచ్చి వివాహం చేస్తుంది. ఆ తర్వాత దేవసేన అనే మరో యువతితో కూడా సుబ్రహ్మణ్యేశ్వరుని వివాహం జరుగుతుంది. అదండి లక్ష్మీదేవి కుమార్తె పార్వతీదేవి కుమారుని వివాహం ఎంత అద్భుతంగా అమోఘంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాని సూచనను కూడా మాకు పంపించటం.